ఓం శాంతి. 13-6-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఈ అనంతమైన ఆటలో మీరు ఆత్మరూపి నటులు, పాత్రధారులు. మీ నివాస స్థానం మధురమైన నిశ్శబ్ద గృహం, స్వీట్ సైలెన్స్ హోమ్. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి. ప్రశ్న: ఎవరైతే డ్రామా ఆటను యథార్థంగా అర్థం చేసుకున్నారో వారి నోటి నుండి ఏ మాటలు వెలువడవు? జవాబు: ఇది ఇలా జరగకుండా ఉండకపోతే ఇలా అయ్యేది, ఇది జరిగి ఉండరాదు, ఇలా కాదు, అలా జరగకూడదు, ఇలాంటి మాటలన్నీ డ్రామాను తెలుసుకున్న వారు మాట్లాడరు. ఈ డ్రామా ఆట పేను వలె తిరుగుతూ ఉంటుంది అని, ఏం జరుగుతున్నా అదంతా డ్రామాలో నిర్ణయమై ఉంది, చింతించే మాటే లేదు అని పిల్లలకు తెలుసు. ఓం శాంతి. బాబా పిల్లలకు తన పరిచయాన్ని ఇచ్చినప్పుడు వారికి తమ పరిచయం కూడా లభిస్తుంది. పిల్లలందరూ చాలా సమయం వరకు దేహ అభిమానులుగా ఉంటారు. దేహి అభిమానులుగా ఉంటే తండ్రి యథార్థ పరిచయం తెలిసి ఉండాలి. కానీ డ్రామాలో లేనే లేదు. భలే భగవంతుడు గాడ్ ఫాదర్ అని అంటారు, కానీ రచయిత అని అన్నా వారు ఎవ్వరూ వారికి తెలియదు. శివలింగ చిత్రం కూడా ఉంది, కానీ వారు అంత పెద్దగా లేనే లేరు. యథార్థంగా తెలియనందున తండ్రిని మర్చిపోతారు. తండ్రి రచయిత, వారు తప్పకుండా నూతన ప్రపంచమునే రచిస్తారు. అంటే పిల్లలైన మనకు నూతన ప్రపంచ రాజధాని వారసత్వం ఉండాలి. స్వర్గము అను పేరు కూడా భారతదేశంలో ప్రసిద్ధంగా ఉంది. కానీ కొంచెం కూడా అర్థం చేసుకోరు. ఫలానా వారు మరణించారు, స్వర్గస్థులైనారు అని అంటారు. కానీ ఎప్పుడైనా ఇలా జరుగుతుందా? నంబర్ వారుగా తుచ్చబుద్ధిగా ఉండే వారము అని పిల్లలకు తెలుసు. ఇప్పుడు ముఖ్యమైన వారికి మాత్రమే వివరంగా అర్థం చేయించబడుతుంది. నేను బ్రహ్మలో వస్తాను, అనేక జన్మల అంతిమ శరీరంలో వస్తాను. ఇతడు నంబర్ 1. ఇప్పుడు మీరు అతడి పిల్లలుగా బ్రాహ్మణులుగా అయ్యారు. ఇవన్నీ అర్థం చేసుకోవాల్సిన విషయాలు. తండ్రి ఇంత సమయం నుండి అర్థం చేయిస్తూనే వచ్చారు. లేకుంటే తండ్రిని గుర్తించడం సెకండ్ విషయమే. తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనం అవుతాయి. నిశ్చయం అయిపోతే ఏ విషయంలో కూడా ప్రశ్నలు మొదలైనవి ఉత్పన్నమవ్వవు. తండ్రి అర్థం చేయించారు. మీరు శాంతిధామంలో ఉన్నప్పుడు పావనంగా ఉండేవారు. ఈ విషయాలు కూడా మీరే తండ్రి ద్వారా వింటున్నారు, ఇతరులెవ్వరూ వినిపించలేరు.
ఆత్మలైన మనము ఎక్కడి నివాసులో మీకు తెలుసు. ఏ విధంగా నాటకంలోని పాత్రధారులు మేమిక్కడ నివాసులము, వస్త్రాలు మార్చుకుని నాటక రంగం పైకి వచ్చాము అని అంటారు. ఇది అంతే. మనం ఇక్కడ నివాసులము కాము అని మీకు తెలుసు. ఇది ఒక నాటకశాల. ఇది ఇప్పుడే బుద్ధిలోకి వచ్చింది. మేము మూలవత నివాసులము. దానిని మధురమైన సైలెన్స్ హోమ్ అని కూడా అంటారు. ఆత్మ దుఃఖంలో ఉన్నందున అందరూ దానినే కోరుకుంటారు. ఇంటిని మేము ఎలా వాపస్ ఇంటికి వెళ్ళాలి అని అడుగుతారు. ఇంటి చిరునామా తెలియనందున భ్రమిస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు వెతుకుట నుండి విడుదలైపోయారు. ఇప్పుడు మనము తప్పకుండా ఇంటికి వెళ్ళాలి అని పిల్లలకు తెలిసింది. నేను ఆత్మను, ఎంత చిన్న బిందువును. ఇది కూడా విచిత్రమే. దానిని కుదరత్, స్వాభావికము అని అంటారు. ఇంత చిన్న బిందువులో ఎంత పాత్ర నిండి ఉంది. పరంపిత పరమాత్మ పాత్రను ఎలా అభినయిస్తారో కూడా మీరు తెలుసుకున్నారు. అందరికంటే ముఖ్య పాత్రధారులు వారే, చేసి చేయించేవారు కదా. మధురాతి మధురమైన పిల్లలైన మీకు ఇప్పుడు ఆత్మలైన మనము శాంతిధామం నుండి వస్తామని అర్థమైంది. శరీరంలో ప్రవేశించే ఆత్మలు క్రొత్తవేమీ వెలువడవు. ఆత్మలన్నీ మధురమైన ఇంటిలో ఉంటాయి. అక్కడి నుండి పాత్రను అభినయించేందుకు వస్తాయి. అందరూ పాత్రను అభినయించాలి. ఇది ఆట. ఈ సూర్య చంద్రులు నక్షత్రాలు మొదలైనవన్నీ ఏమిటి? ఇవన్నీ దీపాలు. ఇందులో రాత్రింబవళ్ళ ఆట నడుస్తూ ఉంటుంది. కొందరు సూర్య దేవతాయ నమః, చంద్ర దేవతాయ నమః అని అంటారు. కానీ వాస్తవానికి వారు దేవతలు కానే కారు. ఈ ఆట గురించి ఎవ్వరికీ తెలియదు. సూర్య చంద్రులను కూడా దేవతలని అనేస్తారు. వాస్తవానికి వారు దేవతలు కానే కారు. నిజానికి ఇవి ఇంత పెద్ద విశ్వ నాటకానికి దీపాలు. మనము మధురమైన శాంతి గృహ నివాసులం. మనం ఇక్కడ పాత్రను అభినయిస్తున్నాము. ఈ చక్రం పేను వలె తిరుగుతూ ఉంటుంది. ఏమి జరిగినా అది డ్రామాలో నిర్ణయించబడి ఉంది. ఇలా కాకుండా ఉంటే ఇలా అయ్యేది అని అనరాదు. ఇది డ్రామా కదా. ఉదాహరణకు మీ తల్లి ఎవరైతే ఉండినారో మమ్మ వెళ్ళిపోతారు అని సంకల్పంలో కూడా లేదు. శరీరాన్ని వదిలేస్తారు. మంచిదే, ఇది డ్రామా. ఇప్పుడు తన నూతన పాత్రను అభినయిస్తూ ఉంది. చింతించే విషయమే కాదు. మేమంతా పాత్రధారులము అని ఇక్కడ పిల్లలందరి బుద్ధిలో ఉంది. ఇది ఓటమి గెలుపుల ఆట. ఈ ఓటమి గెలుపుల ఆట మాయపై ఆధారపడి ఉంది. మాయతో ఓడిన వారు ఓడినట్లే, గెలిచిన వారు గెలిచినట్లే. ఇది అందరూ పాడతారు, కానీ బుద్ధిలో కొద్దిగా కూడా జ్ఞానం లేదు.
మాయ అంటే ఏమిటో మీకు తెలుసు. అతడు రావణుడు, అతనినే మాయ అని అంటారు. ధనాన్ని సంపద అని అంటారు. ధనమును మాయ అని అనరాదు. వీరి వద్ద చాలా ధనం ఉంటే మాయ యొక్క నశ ఉంది అనేస్తారు. కానీ మాయ నశ ఎక్కడైనా ఉంటుందా? మాయను మనము జయించేందుకు ప్రయత్నిస్తాం. కావున ఏ విషయంలో కూడా సంశయము రాకూడదు. అపరిపక్వమైన స్థితి వల్లనే సందేహాలు కలుగుతూ ఉంటాయి. ఇప్పుడు భగవాను వాచ ఎవరికి? ఆత్మలకు. భగవంతుడంటే శివుడే. వారు ఆత్మలకు చెప్తున్నారు. కృష్ణుడైతే దేహదారి, అతడు ఆత్మలకు ఎలా చెప్పగలడు? మీరు ఏ దేహదారుల జ్ఞానాన్ని వినిపించడం లేదు. తండ్రికి దేహమే లేదు. ఇతరులందరికీ దేహం ఉంది. ఎవరిని పూజిస్తారో వారిని స్మృతి చేయడం సులభం. బ్రహ్మ విష్ణు శంకరులను దేవతలు అని అంటారు. శివుణ్ణి భగవంతుడని అంటారు. శ్రేష్టాతి శ్రేష్టమైన వారు భగవంతుడు. వారికి దేహమే లేదు. మూలవతనముల ఆత్మలు ఉన్నప్పుడు దేహం ఉండేదా? లేదు. మీరు ఆత్మలుగా ఉండేవారు. ఈ బాబా కూడా ఆత్మనే, కానీ వారు పరమాత్మ. వారి పాత్ర గాయనం చేయబడింది. పాత్ర చేసి వెళ్ళారు కనుకనే వారికి పూజ జరుగుతూ ఉంది. 5000 సంవత్సరాల క్రితం కూడా రచయిత అయిన పరంపిత పరమాత్మ వచ్చారు. వారు స్వర్గ రచయిత అని తెలిసిన మనిషి ఒక్కరు కూడా లేరు. ప్రతి 5000 సంవత్సరాల తర్వాత కల్పం యొక్క సంగమ యుగంలో తండ్రి వస్తారు. కానీ కల్పం ఆయువును చాలా ఎక్కువగా వ్రాసేసినందున అందరూ మర్చిపోయారు. పిల్లలైనా మీకు తండ్రి కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. బాబా, మేము కల్ప కల్పము మీతో కలుస్తాము, మీ ద్వారా వారసత్వాన్ని తీసుకొని ఎలా పోగొట్టుకుంటాము, ఇదంతా మీ బుద్ధిలో ఉంది అని, అంటే మా బుద్ధిలో ఉంది అని మీరే స్వయంగా చెప్తారు. అనేక ప్రకారాల జ్ఞానం ఉంది, కానీ జ్ఞాన సాగరులు అని ఒక్క భగవంతుడినే అంటారు. వినాశనం తప్పకుండా జరుగుతుంది అని కూడా అందరికీ తెలుసు. ఇంతకు ముందు కూడా వినాశనం జరిగింది. ఎలా జరిగిందో ఎవ్వరికీ తెలియదు. శాస్త్రాలలో వినాశనం గురించి ఏమేమో వ్రాసేశారు. పాండవుల కౌరవుల యుద్ధం ఎలా జరగగలదు? ఇప్పుడు బ్రాహ్మణులైన మీరు సంగం యుగంలో ఉన్నారు. బ్రాహ్మణులకు ఏ యుద్ధము లేనే లేదు. తండ్రి చెప్తున్నారు, నా పిల్లలైన మీరు అహింసకులు, డబల్ అహింసకులు. ఇప్పుడు మీరు నిర్వికారులుగా అవుతున్నారు. మీరు కూడా బాబా ద్వారా కల్పకల్పము వారసత్వాన్ని తీసుకుంటారు. ఇందులో కష్టం అనే మాటే లేదు. జ్ఞానం చాలా సహజం. 84 జన్మల చక్రం మీ బుద్ధిలో ఉంది. ఇప్పుడు నాటకం పూర్తి అవుతుంది. ఇక కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉంది.
షావుకారులకు కూడా ధాన్యము నీరు లభించలేని సమయం వస్తుంది. దీనినే దుఃఖ పర్వతాలు విరిగిపడము అని అంటారు. అనవసర రక్తపాతపు ఆట కదా, అందరూ సమాప్తమైపోతారు. ఎవరైనా తప్పు చేస్తే వారికి శిక్ష లభిస్తుంది. వీరేం తప్పు చేశారు? కేవలం ఒక తప్పు మాత్రమే చేశారు, తండ్రిని మర్చిపోయారు. మీరు తండ్రి ద్వారా రాజ్య పదవిని తీసుకుంటూ ఉన్నారు. మిగిలిన మనుషులంతా ఇక మేము మరణించినట్లే అని భావిస్తారు. మహాభారత యుద్ధం కొంచెం ప్రారంభమైంది అంటే మరణం తథ్యం. మీరు జీవించే ఉంటారు కదా, మీరు బదిలీ అయ్యి అమరలోకానికి వెళ్ళిపోతారు. ఈ చదువుకు గల శక్తితో వెళ్తారు. చదువును ఆదాయానికి మూలము అని అంటారు. శాస్త్రాలలోది కూడా చదువే, కానీ దాని ద్వారా కూడా ఆదాయము లభిస్తుంది. అది భక్తి మార్గంలోని చదువు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, నేను మిమ్ములని లక్ష్మీనారాయణల వలె తయారు చేస్తాను. మీరిప్పుడు స్వచ్ఛ బుద్ధి కలవారిగా అవుతారు. మేము శ్రేష్టంగా అవుతాము అని. తిరిగి పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ క్రిందకు దిగుతాము అని మీకు తెలుసు. క్రొత్తది నుండి పాతదిగా అవుతుంది. మెట్లు తప్పకుండా దిగాలి. ఇప్పుడు సృష్టిలో దిగే కళ ఉంది. ఉన్నతమయ్యే కళ ఉన్నప్పుడు ఈ దేవతల రాజ్యం ఉండేది, స్వర్గం ఉండేది. ఇప్పుడు ఉండేది నరకం. ఇప్పుడు మీరు మళ్ళీ స్వర్గవాసులుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. బాబా బాబా అని అంటూ ఉంటారు. ఓ గాడ్ ఫాదర్ అని పిలుస్తారు, కానీ ఆత్మల తండ్రి శ్రేష్టాతి శ్రేష్టమైన వారు అని. వారి పిల్లలైన మనం ఎందుకు దుఃఖితులుగా ఉన్నామో ఎవరు అర్థం చేసుకోరు. దుఃఖితులుగా అవ్వాలి అని మీకు ఇప్పుడు తెలిసింది. ఎందుకంటే ఇది సుఖ దుఃఖాల ఆట కదా. గెలుపులో సుఖం ఉంటుంది, ఓటమిలో దుఃఖం ఉంటుంది. తండ్రి రాజ్యముని ఇచ్చారు, రావణుడు లాక్కున్నాడు. తండ్రి ద్వారా మనకు స్వర్గ వారసత్వం లభిస్తూ ఉంటుంది అని ఇప్పుడు పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. ఇప్పుడు తండ్రి వచ్చారు. ఇప్పుడు కేవలం తండ్రిని స్మృతి చేస్తే పాపాలు అంతమవుతాయి. తలపై జన్మ జన్మల పాప భారం ఉంది. మీరేమీ చాలా దుఃఖితులుగా అవ్వరని కూడా మీకు తెలుసు. పిండిలో ఉప్పు ఉన్నంత అనగా కొంచెం సుఖం కూడా ఉంది. దానిని కాకిరెట్టతో సమానమైన సుఖమని అంటారు. సర్వుల సద్గతి దాత ఒక్క తండ్రి అని మీకు తెలుసు. జగత్ గురువు కూడా ఒక్కరే. వానప్రస్థ సమయంలో గురువును స్వీకరిస్తారు. ఇప్పుడైతే చిన్నతనంలోనే గురువు వద్దకు తీసుకెళ్తారు. ఎందుకంటే ఒకవేళ చిన్నతనంలోనే శరీరం వదిలేసిన సద్గతి పొందాలి అని భావిస్తారు. బాబా చెప్తున్నారు, వాస్తవానికి ఎవ్వరిని గురువు అని అనరు. ఎవరైతే సద్గతిని ఇస్తారో వారే గురువు. సద్గతి దాత ఒక్కరే. ఇక యేసుక్రీస్తు, బుద్ధుడు మొదలైన వారంతా గురువులు కారు.
వారు వచ్చినప్పుడు అందరికీ సద్గతి లభిస్తుందా? క్రీస్తు వచ్చారు, వారి వెనుక వారి ధర్మం వారంతా రావడం ప్రారంభించారు. తీసుకువచ్చేందుకు నిమిత్తమైన వారిని గురువు అని ఎలా అంటారు? పతిత పావనులు అని ఒక్క తండ్రిని మాత్రమే అంటారు. వారు అందరినీ వాపస్ తీసుకెళ్తారు, స్థాపన కూడా చేస్తారు. అందరినీ తీసుకెళ్ళిపోతే ప్రళయం అయిపోతుంది. ప్రళయము జరగనే జరగదు. సర్వశాస్త్రమయి శిరోమణి శ్రీమద్ భగవద్గీత అని గాయనం చేయబడింది. యదా యదాహి అని గాయనం ఉంది. తండ్రి భారతదేశంలోనే వస్తారు. స్వర్గ చక్రవర్తి పదవిని ఇచ్చేవారు తండ్రి. వారిని కూడా సర్వవ్యాపి అని అనేస్తారు. నూతన ప్రపంచంలో పూర్తి విశ్వంపై మన ఒక్కరి రాజ్యమే ఉంటుంది అని పిల్లలైన మీకు ఎంత సంతోషం కలుగుతుంది. ఆ రాజ్యాన్ని ఎవ్వరూ లాక్కోలేరు. ఇక్కడ చిన్న ముక్కల కొరకు పరస్పరంలో ఎంతో కొట్లాడుకుంటూ ఉంటారు. మీకు మజాగా ఉంది. చెంకలు ఎగరేసి సంతోషంతో కుప్పి గంతులు వేయాలి. కల్పకల్పము మనము బాబా నుండి వారసత్వాన్ని తీసుకుంటాము అంటే ఎంత సంతోషం ఉండాలి. నన్ను స్మృతి చేయమని తండ్రి చెప్తున్నా మర్చిపోతారు. బాబా యోగం తెగిపోతుంది అని అంటారు. యోగం అనే పదమును తీసేయండి, అది శాస్త్రాల పదము అని బాబా అంటారు. మీరు తండ్రిని స్మృతి చేయకుంటే వికర్మలు ఎలా వినాశనం అవుతాయి? రాజ్యం ఎలా లభిస్తుంది? స్మృతి చేయకుంటే పదవి కూడా తగ్గిపోతుంది, శిక్షలు కూడా అనుభవించాల్సి వస్తుంది. తెలివి కూడా లేదు, బాగా బుద్ధిహీనులైపోయారు. నేను కల్ప కల్పము వచ్చి సదా నన్ను ఒక్కరినే తలంపు చేయమని మీకు చెప్తాను. జీవించి ఉన్న ఈ ప్రపంచం నుండి మరణించండి. బాబా స్మృతి ద్వారా మీ వికర్మలు వినాశనం అవుతాయి. మీరు విజయమాలలో మణులుగా అవుతారు. ఎంత సహజం! సర్వశ్రేష్టమైన శివబాబా, బ్రహ్మబాబా ఇద్దరూ శ్రేష్ఠులే. శివబాబా పారలౌకికం, బ్రహ్మ అలౌకికం. ఎంతో సాధారణమైన టీచర్. ఆ టీచర్ అయినా శిక్షిస్తారు. తండ్రి శిక్షించరు, బుజ్జగిస్తారు. మధురమైన పిల్లలారా, తండ్రిని స్మృతి చేయమని చెప్తారు. సతో ప్రధానంగా అవ్వండి. పతిత పావనులు ఒక్క తండ్రి మాత్రమే. గురువు కూడా వారు ఒక్కరే. ఇతరులెవ్వరూ గురువుగా అవ్వలేరు. బుద్ధుడు నిర్వాణానికి వెళ్ళాడని అంటారు. అవన్నీ అసత్యాలే. ఒక్కరు కూడా వాపస్ వెళ్ళలేరు. అందరికీ డ్రామాలో పాత్ర ఉంది. ఎంత విశాల బుద్ధి ఉండాలి, ఎంత సంతోషం ఉండాలి. పైనుండి క్రింది వరకు పూర్తి జ్ఞానమంతా బుద్ధిలో ఉంది. బ్రాహ్మణులే జ్ఞానమును తీసుకుంటారు. శూద్రులకు కానీ దేవతలకు కానీ జ్ఞానం లేదు. ఇప్పుడు అర్థం చేసుకునేవారు అర్థం చేసుకోండి. ఎవరు అర్థం చేసుకోరో వారికి మరణమే గతి. పదవి కూడా తగ్గిపోతుంది. స్కూలులో కూడా చదువుకోకుంటే పదవి తగ్గిపోతుంది. అలఫ్ అంటే తండ్రి, బే అంటే చక్రవర్తి పదవి. మనము తిరిగి మన రాజధానిని తీసుకుంటూ ఉన్నాం. ఈ పాత ప్రపంచం సమాప్తమవుతుంది. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, మన నుండి ఎవ్వరూ లాక్కోలేనటువంటి విశ్వ చక్రవర్తి పదవిని తండ్రి మనకిస్తున్నారు. ఈ సంతోషంతో గంతులేయండి. సెకండ్ పాయింట్, విజయమాలలో మణిగా అయ్యేందుకు జీవించి ఉన్న ఈ పాత ప్రపంచం నుండి మరణించాలి. తండ్రి స్మృతి ద్వారా వికర్మల వినాశనం చేసుకోవాలి. వరదానము, మీ శక్తిశాలి స్థితి ద్వారా అందరి శుభ కామనలను పూర్తి చేసే మహాదానీభవ. వెనుక వచ్చే ఆత్మలు కొద్దిగా లభిస్తూనే సంతోషిస్తారు. ఎందుకంటే వారి పాత్రయే కణాదాన, అంటే చాలా కొద్దిగా తీసుకునే పాత్ర. కనుక అటువంటి ఆత్మలకు వారి భావన యొక్క ఫలం ప్రాప్తించాలి. ఎవ్వరూ వంచితం అవ్వరాదు. అందుకు ఇప్పటి నుండే మీలో సర్వశక్తులను జమ చేసుకోండి. ఎప్పుడైతే మీరు మీ సంపూర్ణ శక్తిశాలి మహాదాని స్థితిలో స్థితమవుతారో అప్పుడు ఏ ఆత్మకైనా మీ సహయోగము ద్వారా మహాదానమిచ్చే కర్తవ్యం యొక్క ఆధారము ద్వారా శుభ భావన యొక్క స్విచ్ ఆన్ చేస్తూనే దృష్టి ద్వారానే తృప్తిపరుస్తారు. స్లోగన్, సదా ఈశ్వర్య మర్యాదలపై నడుస్తూ ఉంటే, పాటిస్తూ ఉంటే మర్యాద పురుషోత్తములుగా అయిపోతారు. అవ్యక్త సూచన, అంతర్ముఖీలుగా అయ్యి ఆత్మిక స్థితిలో ఉండే అభ్యాసం చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. మీరు సేవ యొక్క స్టేజ్ పైకి వెళ్ళినప్పుడు ఈ ఆత్మలు చాలా సమయం అంతర్ముఖత యొక్క ఆత్మీయత యొక్క గుహలో ఉండి ఇప్పుడు సేవ చేసేందుకు వచ్చారు అని అందరికీ అనుభవం అవ్వాలి. వారికి మీ తపస్వి రూపం కనిపించాలి. బేహద్దు వైరాగ్యం యొక్క రేఖలు మీ ముఖము ద్వారా కనిపించాలి. ఎంత ఎక్కువ ఆత్మిక నశ ఉంటుందో అంత ఎక్కువ దయ ఉంటుంది. ఇప్పుడు ఇది ఇలాంటి సేవ చేసే సమయం. ఓం శాంతి.